وخلق الجان.
కొద్ది ఇక్కడ ఇల్లు కనపరావాలి.
పెద్దలకు, సోదరులకు, మీడియా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున 1,70,00,000 అన్న 30 లక్షలు బ్యాలెన్స్ ఉంది. 1.75 వచ్చేసాయి. వైఎస్ఆర్ పార్టీలో అది కాగితాలు మేము, అది గుర్తుపెట్టుకోండి. అవునా? వాళ్ళన్నీ కాగితాలే, ఏముండవు. దాన్ని చూసి పాపం మీరు మైమర్చిపోతుంటారు, ఆ కాగితం పెట్టుకొని తిరుగుతుంటారు వీళ్ళు. తెలుగుదేశం పార్టీ అట్లా ఉండదు. చంద్రబాబు నాయుడు గారి పనితనం అట్లా. పని అంటే పని జరిగి తీరాలి. విత్ ఇన్ 1 వీక్లోనే ఇవన్నీ మీకు సంబంధించిన శాఖలు అందరూ కూడా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్
600 మీటర్లు వచ్చింది సార్. ఇంకొక 700 మీటర్లు ఈరోజు సాయంకాలం కల్లా వచ్చేస్తుంది. తర్వాత సార్ స్పెషల్స్ అన్నీ కూడా వచ్చేసింది సార్. మనకు బోర్డు నుంచి కనెక్షన్ తెచ్చుకోవడానికి అన్నీ కూడా స్పెషల్స్ అన్నీ రావడం జరిగింది సార్. 8 mm dia GI pipe ఒక 550 మీటర్లు సప్లై చేశారు సార్. దాన్ని కూడా కమిటీ వాళ్ళు కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది సార్. ఎందుకంటే
అవడానికి టైం పడుతుంది. అందుకని చెప్పి డీటెయిల్స్లోకి వెళ్ళి జాగ్రత్తగా మనం మానిటర్ చేసుకుంటే అవుతుంది. ఇప్పుడు రివ్యూ చేశారు గౌరవ మంత్రి గారు, అలాగే ఎమ్మెల్యే గారు. రివ్యూ చేసినప్పుడు కొన్ని గ్యాప్స్ అయితే కనపడినాయి. ఆ గ్యాప్స్ అన్నీ కూడా ఇంకా ఫర్దర్ సపోర్ట్ మీకు ఏమేమి కావాలి అన్నది ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ మెసేజ్ చేసినా, లేదు నాకు ఫోన్ ద్వారా కూడా మాట్లాడినా, ఈరోజు ఈవినింగ్ అంతా వర్కౌట్ చేసి మీకు రేపు మార్నింగ్ అంతా ఫర్దర్ సపోర్ట్ ఏమేమి కావాలి అన్నది మీకు ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. మెడికల్ అండ్ హెల్త్ కావచ్చు, ఆర్డబ్ల్యూఎస్ కావచ్చు, PR, R&B, main sanitation, A support కావాలన్నా కూడా ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది.
వెలుగోడులో ఒక మస్జిద్, పెద్ద మస్జిద్ వెలుగోడు టౌన్లో పోయిన ప్రభుత్వం అదే ఇందాక చెప్పిన కదా మీటింగ్లో కాగితాలే వాళ్ళు అన్ని శాంక్షన్ ఇచ్చినారు, పాపం టెండర్ వేసినారు. ఒక్క సింగిల్ ఎంపీ అవునమ్మా, ఒక్క రూపాయి డబ్బులు లేదు. టెండర్ వేసినారు చూడు వాళ్ళ బాగా దొరలు. పనంతా కమిటీ వాళ్ళే డొనేషన్స్ గోటో గోటో తిప్పలు పడి చేసుకున్నారు. వెంబడి ఆ రికార్డింగ్ కూడా అయింది. అవన్నీ తర్వాత మీకు, ఎందుకంటే అందరి ముందర అడుగుతున్నా, వేరే విధంగా అనుకోకండి. మళ్ళా ఎట్టైనా నువ్వే వేయాల్సిందే లాస్ట్కు. 2 కోట్లు, 2,30,00,000. ఎందుకంటే మా మైనార్టీ సోదరులు అందరూ కూడా బాగున్నారు, బాగా గుద్దుతారు కదా వైఎస్ఆర్ ఫ్యాన్ కనపడితే సార్ మీరు తిరుగుతుంటారు దాని మనం, అవునా? ఆ ఫ్యాన్ తిరగకుండా మీరు తిరుగుతుంటారు.
2,30,00,000 టెండర్ వేసి పిలిచి ఒక్క రూపాయి రూపాయి 30 పైసలు కూడా ఇలా పని ఏమో అయిపోతుంది. దయచేసి అదొకటి గుర్తుపెట్టుకుని ఆ డబ్బులు తొందరగా కొంచెం సబ్మిట్ చేస్తారు, అదొకటి కావాలా. మొన్న మీటింగ్లో కూడా అడిగిన షాదీఖానా ఏదైతే ఉందో సరే అది మళ్ళీ ఏదో తిప్పలు పడదాం, మళ్ళీ సాయం చేయండి. దానికి ఒక అర్ధ ఎకరా పక్కన స్థలం కావాలా, గవర్నమెంట్ అది కొనాలా. మా ఆయన గురించి దాంట్లో కట్టినాం. ఇప్పుడు అది రోడ్డు కొంత పోయింది, ఇక పార్కింగ్ ఏం లేదు, ఇంకా ఏం లేదు, ముందర ఎంట్రన్స్ అంతా పోయింది, హైవేకి పోయింది. అయినా ఓ సర్వీస్ రోడ్ ఆరేద్దాన్ని. సో దానికి ఒక హాఫ్ ఎకర్ ల్యాండ్ కావాలా. ఈ 25 లక్షలు కూడా మళ్ళీ అకౌంట్ మేడం అకౌంట్లో వేసేస్తే ఇంకా ఫ్రీగా. మేడం గారు ఇప్పుడు గట్టిగా చెప్పినారు, మన డబ్బులు వచ్చేసాయి కాబట్టి 25 లక్షలు కూడా వేస్తే ఇంకా ధైర్యంగా ఉంటారు. ఎందుకంటే పేమెంట్ కూడా రిలీజ్, ఎందుకంటే ఫాస్ట్గా జరుగుతున్నాయి కదా, వాళ్ళకు కూడా పేమెంట్ రిలీజ్ చేసేది ఉంది కాబట్టి ఆ 25 ల్యాక్స్ చేయండి దయచేసి. ఇదొకటి, అదొకటి. ఆ మసీదుకు మాత్రము చాలా ఇబ్బంది పడతా ఉన్నారు, దాన్ని ఎట్లా చేయండి. అదే కాకుండా వెలుగోడులో పోయినసారి మన ప్రభుత్వం ఉన్నప్పుడే ఈద్గాకు 10 ఎకరాల స్థలం 10 ఎకరాలు ఇప్పిస్తే ఈ మహానుభావుడు పోయినసారి వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే కోర్టుకు వేయించాడు. ఎందుకంటే మన ప్రభుత్వానికి పేరు రాకూడదు, అవునా? కోర్టుకు వాళ్ళే వేయించేసి వాళ్ళ పెద్ద మనుషులతోనే మాట్లాడతారు. ఈ దొంగ, ఈ దరిద్రులు మాట్లాడేది ఏంటంటే ప్రభుత్వం ఇచ్చే ప్రతి జీవో దొంగదంటయా. ఇప్పుడు వీళ్ళు పని చేస్తారు, మీరంతా దొంగ పనులు చేస్తారా? కాదు, మీ డిపార్ట్మెంట్లలో ఇప్పుడు అది కూడా చెప్తారు ఈ దరిద్ర ప్రణాలు. రేపు మీ డిపార్ట్మెంట్ పనిచేసే వల్ల దొంగ కాగితాలు దొంగ జీవోలు ఏమో చూసుకోరబ్బా. మళ్ళీ కలెక్టర్ పంపించిన ఆర్డర్స్ ఏమైనా దొంగవో మాకు తెలియదు. రేపు అది కూడా మాట్లాడతారు, ఇవన్నీ దొంగవే.
ఎందుకు చెప్పాలి ఇట్లా అంటారు. అంటే ఏం అవసరం లేదు, అన్న క్యాంటీన్ దగ్గర ఒక క్యాంటీన్ పెట్టు, 5 రూపాయలకు 10 రూపాయలకు వాళ్ళు డబ్బు సొంత డబ్బుతో, ఎందుకంటే ఇస్తామా కాబట్టి జోబు నుంచి ఇస్తామా డబ్బు ఖర్చు కాకుండా వాళ్ళ సొంత డబ్బుతో తింటారు, ఎవరు అడగరు. ఆయన
ఆ ఇబ్బంది ఏమంటే చెప్పండి, నేను పెడతాను భోజనం. మళ్ళీ 5 రూపాయల క్యాంటీన్ ఉంది.
చేసి ఇస్తామాలు వాళ్ళు వాలంటీర్గా చేసుకుంటారు.
అధికారులు మన కోసం పనిచేస్తారు, అన్నం పెట్టలేకపోతే మనం
పెడతాం,
మేము పెట్టామన్నాం వాళ్ళకి, మేము పెట్టేస్తాం సార్.
పెడుతున్నారా? మన అమ్మ చెప్పారు ధైర్యంగా. ఆయన ఏమంటారు?
ధైర్యంగా చెప్పేస్తాం, వాళ్ళకి కూడా చెప్పేస్తాం సార్. అందరికీ మేము అరేంజ్మెంట్ మంది కూడా మేము సపరేట్గా చేపిస్తున్నాం.
రైట్ రైట్ పెట్టే గ్రూప్ అని చాలా సంతోషం. చాలామంది మిత్రులు శ్రేయోభిలాషులు వచ్చారు, వారితో పాటు అధికారులు అందరూ వచ్చారు. గతంలో కూడా 2019లో చాలా పెద్ద ఇష్టం ఆల్ ఇండియా ఇజ్తెమా కరోనా జరిగింది. అప్పుడు కూడా నేను మంత్రిగా ఉన్నా, హెల్త్ మినిస్టర్గా ఉన్నా. చాలా పెద్ద ఎత్తున రాత్రి పగలు పనిచేసాం అక్కడ కూడా.
అక్కడ కూడా రోజుకు 2 రోజుకు ఒకసారి, రోజుకు ఒకసారి పొద్దున్న సాయంత్రం రివ్యూ చేసుకుంటూ ఉన్నాం. చాలా వండర్ఫుల్గా సక్సెస్ చేశాం. కొంతమంది అనారోగ్యంగా కొంతమంది చనిపోయినారు, కొంతమంది జరిగినాయి అక్కడ కూడా ఇన్సిడెంట్. అంటే ఇన్సిడెంట్ అంటే జరగలేదమ్మా, మామూలుగానే వాళ్ళు అనారోగ్యంగా ఉండే వాళ్ళు కూడా వచ్చినారు, అక్కడే ఉండడం, అక్కడే పడుకోవడం, దానివల్ల కొంతమంది ఇదైనారు. డాక్టర్లు కూడా సేవ చేశారు, కొంతమంది కర్రలు పంపించారు. కాబట్టి అది చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది, లక్షల జనం వస్తారు కాబట్టి. మరి దీని వెనకాల ఎట్లా ఇది ఇస్తమాకు పెట్టాలా అని చెప్పి 7, 8, 9 నాకు చెప్పినాడు రాజా. డబ్బులు అడగలే నాకు అప్పుడు, అన్న నువ్వు మీటింగ్ రావాలా అన్నారు. సరే సంతోషం, ఇస్తమాకు మీటింగ్ రావాలా అని చెప్పి చెప్తాం. కలెక్టర్ గారు మేము వచ్చినాం. వచ్చిన తర్వాత ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పి ఎస్టిమేట్ చేశారు. 1.25 అమ్మా, 1,25,000 కావాలని రిలీజ్ చేసి పెట్టా. చర్చలకు మసీదులకు ఇంతవరకు రూపాయలు రాలే. నేను జీవోలన్నీ ఇస్తా చూడండి, రీఎస్టిమేట్ అయిపోయింది. మరి రీఎస్టిమేట్ మళ్ళీ రివైజ్ చేయాలా, రీఎస్టిమేట్ చేయాలా? మీరే చెప్పారు కదా షాదీఖానా కాబట్టి మళ్ళీ మన కలెక్టర్ గారు చెప్పించి రివైజ్ చేయించి మళ్ళీ ఒక 95 లక్షలు మళ్ళీ జనాలు నేను దగ్గర చెప్పకూడదు, మళ్ళీ అడుగుతా డబ్బు ఆ జనాలు ఇస్తాం, లేదని కాదు, ఎందుకంటే ఖర్చు అవుతుంది కాబట్టి ఇవ్వాలి. కాబట్టి కలెక్టర్ గారి అకౌంట్లో మళ్ళీ ఒక 2-5 లక్షల రూపాయలు ఏమని అడిగారు. ఆ రోజు అప్పటికప్పుడు కట్టిన.
కూడా అదే డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మిగతా డిపార్ట్మెంట్ కానీ టోటల్ ఎంతమంది ఉంటారో వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి మీరు ఫిగర్స్ తీసుకోండి.